అందరికీ నమస్కారం. కథ వింటారా ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను చదవబోయే కథ ఇత్తరాకుల తట్ట. రచించింది Medi Chaitanya. చైతన్య ఖమ్మం జిల్లాకు చెందిన రచయిత. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఫిలాసఫీలో ఎంఏ ఎంఫిల్ పూర్తి చేసి ఇప్పుడు అదే యూనివర్సిటీలో పిహెచ్డి చేస్తున్నాడు. చైతన్య ఇప్పటివరకు దాదాపుగా పది కథలు రచించాడు. తను రాసిన ప్రతి కథ నాకు ఎంతో ఇష్టం. అందులో ఒక కథ ఇప్పుడు మీకోసం చదివి వినిపిస్తున్నాను. ఇత్తరాకుల తట్ట. తడికి అవతల ఉన్న వీధి స్తంభం లైటు వెలుతురు నీడ సుబాబాకుల్లోంచి టెంట్ మీదకు పడుతోంది. వర్షసూచికగా ఈదురుగాలి చిన్నగా మొదలైంది. ఆ గాలికి టెంట్ నీడ ఎవరో ఊయల ఊపుతున్నట్టుగా అటూ ఇటూ విసురుగా ఊగుతుంది. రాళ్లపొయ్యి పెట్టి వంట చేసిన జాగా కాడ ఎవరో ఆడమనిషి ఒక్కతే కూర్చొని అన్నం తింటున్నట్టుంది. ఎవరో చూద్దామని తింటున్న ఇత్తరాకుని ఎడంచేత్తో పట్టుకొని అటుగా నడిచా. వెంట్రుకల చివర్లు సాంబారన్నంలో నానుతున్నాయనే పట్టింపే లేకుండా తలంచుకొని ముద్దలు కలుపుకుంటోంది. తన దగ్గరగా వచ్చి ఆగిపోయిన రెండు చెప్పుల శబ్దాన్ని చూడటానికి తలెత్తింది. ఆ ఎరుపచ్చని బల్బు ఛాయలో మేరిపిన్నంని గుర్తుపట్టలేకపోయా. చూసి చాలా రోజులైపోయింది. మునుపటిలా ముఖం తేటగా లేదు. చంద్రుడి మీదుండే ఎన్నటికీ మాసిపోని మచ్చలు తన చెంపల మీద అక్కడక్కడ. నేనే అని కొంచెం స్థిమితపడి నీరసంగా నవ్వుతూ, చిన్నోడా వంటలు భలే కుదిరాయిరా, ఎంతైనా శనగపాటోడు కొడుకు అనిపించుకున్నావురా. ఎవరైనా నాన్న ఊసు ఎత్తితే శబ్దం లేకుండా ఒక నవ్వు నవ్వి ఊరుకునేవాడిని. కానీ ఇవాళెందుకో ఏం మాట్లాడాలో తెలియక అలా నిల్చుండిపోయా. చీకటి నిశ్శబ్దంలో నా ఇబ్బందిని గ్రహించిందనుకుంటా. ఇత్తరాకుని బల్ల మీద పెట్టి చేతికున్న ఒక్క గాజుని వెనక్కొనుకొని జగ్గుతో మంచినీళ్లు తాక్కుంటూ, చిన్నే అమ్మ యాడుందిరా, పొద్దున్నుండి ఒక్కసారి కూడా సరిగ్గా మాట్లాడలే, నాకోసం పిలుచుకొత్తావారా? గొంతులో నా కోసం ఇక్కడ ఎవరూ లేరనే బాధ. తిన్నది చాలనుకుని నా చేతిలోని ఆకుని తట్టలో విసిరేసి చెయ్యి కడుక్కోకుండానే అమ్మకోసం వెతికా. తాటాకు పందిరి నడిమిట్లున్న చదివింపు పాన్పుపై పెళ్ళైన రాజుగాడోళ్ల జంట. వాడికెదురుగానున్న పల్లెంలో నిండుగా మడతలు పడిన నోటు కాగితాలు. ఎడంపక్క కూసున్న గుంపులో అమ్మ ఎవరితోనో ముచ్చట్లు. వెనక నుండి మెల్లిగా వెళ్ళి కొంగు పట్టుకుని లాగి ఇటురా అని తలతో సైగ చేశా. మందిలో మాట్లాడడం ఇష్టం లేదు, చిన్నప్పుడు ఇప్పుడు కూడా. అమ్మ అక్కడి నుండి వస్తుంటే టీవీ సీరియల్ మాంచి రసబొట్టులో ఉంటే మధ్యలో చిత్త వస్తే ఎలా ఉంటుందో అలా ఉంది ఆ గుంపు సంగతి. ఉలుకు పలుకు లేకుండా నడుచుకుంటూ పోతున్న నన్ను చూసి, యాడికిరా, మిగిలిపోయిన అన్నం కూరలు గిన్నెల్లో తోడారా, తిన్న ఆకులన్నీ పారేశారా? నేను కనిపిస్తే అడగాలనుకున్న ప్రశ్నలన్నీ అడిగేసింది నా జవాబులతో సంబంధం లేకుండా.
అమ్మా, పిన్నం నీతో మాట్లాడాలంటే. పెళ్లి పనుల గందరగోళంలో ఎవరి మీదో చూపించాల్సిన అసహనం అమ్మ మీద. నన్ను దాటేసుకొని పెద్ద పెద్ద అంగలేస్తూ టెంట్ కాడికి ఉరికింది అమ్మ. బాబాయోళ్ళ గాబులో చెయ్యి కడుక్కుని పోయేసరికి పొయ్యిగడ్డల మీద బాసంపట్ల వేసుకొని మాట్లాడుతున్నారిద్దరు. సీరియస్గా ముఖం పెట్టి పిన్నం ఏదో చెప్తుంటే అమ్మేమో పిన్నం భుజాల మీద చేతులేసి పడి పడి నవ్వుతుంది. ఆడమనుషులు వాళ్ళ మాటలు వినడానికి ఒక తోడు దొరికితే చాలనుకుంటా. ఎక్కడలేని నవ్వులను దుఃఖాల బావుల్లోంచి కూడా తోడుకుంటారు. సప్పిడి చేయకుండా అమ్మ పక్కన చతికిలపడ్డా. నేను వెళ్ళడం చూసి మళ్ళీ తినడం మొదలెట్టింది పిన్నం. ఇత్తరాకులో మిగిలిన ఆ చారన్నం తిన్న తర్వాత నాకెళ్ళి చూసి, మా అయ్య కదరా, కొంచెం మజ్జిగన్నం పోసుకొని రారా చిన్ని అంది. చిన్నప్పుడు ఇంట్లో రెండే కూరలుండేవి. అయితేనే ఎల్లిపాయ కారం, లేకపోతే ఉల్లిగడ్డ కారం. ఇంకా గుర్తు నాకు, ఐదో తరగతి ఎండాకాలం సెలవులు అనుకుంటా. అప్పుడేమో నాకు విరోచనాలయ్యి బయటకు పోతే ముడ్డి మొత్తం మంట. పైపెచ్చు ఆకలైనప్పుడు తినడానికి మళ్ళా ఆ కారమే దిక్కు. ఎక్కడ్నుంచి సంపాదించిందో తెలియదు కానీ నా బాధ చూడలేక సాయంత్రానికల్లా మజ్జిగన్నం తెచ్చింది పిన్నం. అలా నా జీవితంలోకి ఒక కొత్త మనిషి నా ప్రమేయం లేకుండానే వచ్చింది. ఆ రోజు మొదలుకొని ఏ పొద్దైనా మా ఇంట్లో కూరలు బాగోకపోతే పల్లెంలో బొవ్వేసుకొని సంక్రాంతి పండగప్పుడు చర్మాన్ని చర్నాకోలుతో హింసించుకునే డూడూం బండోడిలా గూడెమంతా తిరిగి తిరిగి పిన్నం ఇంటి దగ్గర ఆగిపోయేవాడిని. చిన్నప్పటి సాయంత్రాలంతా తన కోసమే ఎదురు చూసేవాడిని. చిన్నబడిలో ఇంటి బెల్ల కొట్టిన తరువాత పుస్తకాల సంచి ఇంట్లో పడేసి పొలాలకు వెళ్లే దారిలో ఉండే మోరి మీద కూర్చునేవాడిని. పత్తికి పోయి గట్టు మీదున్న కందికాయలో, మిరపకోతకు పోయి వాగొడ్డు మీదుండే రేక్కాయలో, వడ్ల గింజల పరిగికి పోయి కాలవ బాటలో చిన్న ఈతకాయలో, అలా ఏదో ఒకటి సాయంత్రానికల్లా నా లాగు బొంది జేబులో మచ్చటంగా వేసేది పిన్నం. రాజుగాడు పుట్టేంతవరకు నేనే తన కొడుకుని. తీరా వాడు పుట్టి ప్రేమనంతా లాక్కెళ్ళిపోతున్నాడని అలిగిన వేళ ఒళ్ళో పడుకోబెట్టి తల నిమురుతూ చిత్రపు కథలు చెప్పేది. ఒకరోజు జోకొడుతూ పిన్నం ఒక మాట చెప్పినట్టు లీలగా గుర్తు నాకు. వాడు నా చిన్న కొడుకు, నువ్వు నా పెద్దోడివిరా. రోజులన్నీ ఒకేలా ఉండవు కదా. కారణం ఏంటో సరిగ్గా తెలియకుండానే పిన్నం దూరంగా వెళ్ళిపోయింది. మళ్ళా నా ప్రమేయం లేకుండానే. అప్పుడు నేను తొమ్మిదో తరగతి. కమలాకర్ సార్ తొడపాసం పోరు పడలేక రాత్రుళ్ళు కూడా కిరసనాల బుడ్డి వెలుగులో రేఖగణితం చతుర్భుజాలతో కుస్తీ పట్టేవాడిని. ఏవో అరుపులు వినిపిస్తుంటే అమ్మ ఊదురుగొట్టం పొయ్యికాడ పడేసి బయటికెళ్ళింది. ఒక పది నిమిషాలు వృత్తమానితో నేను తంటాలు పడిన తర్వాత ఎంతకు అమ్మ రాపోయేసరికి నేను బయటకొచ్చా. అమ్మ మాట గట్టిగా వినపడుతోంది. గోలంతా పిన్నం వాళ్ళ ఇంటివైపు నుండి వస్తుంది.
చేతిలో తోడు తెచ్చుకున్న పెన్సిల్ ముక్కని విసిరేసి ఉరికా. సూరు కింద అమ్మ నించొని లోపలున్న ఎవరినో తిడుతుంది. పిన్నం రోలు పక్కన మట్టిలో కూలబడి ఉంది. తన చుట్టూ ఉన్న అరుపులు వినిపించట్లేదనుకుంటా. చూపులన్నీ నేలమీదే. నేను పక్కన నిల్చున్నాననే ఊసు కూడా లేకుండా తనలో తానే ఏదో గొణుక్కుంటుంది. అమ్మ గుడిసెలోంచి బయటకొస్తూ చేతిలోనున్న ముళ్ళుగర్ర పారేస్తూ, ఏం పుట్టిందిరా నీకు? ఏం లంజరికం చేసిందని దాన్ని చంపుతున్నావు ఇప్పుడు? గూడెంలో ఉన్న పత్తిత్తుల కంటే ఆ బోడి రంకుతనం ఏం చేసిందిరా ఇది అని రాజుగాడిని భుజం మీద జోకొడుతుంది. వాడు బరువవుతున్నాడు అనుకుంటా. కాలు కింద సరిగ్గా ఆనక అమ్మ బ్యాలెన్స్ తప్పుతూ అడుగులు తడబడ్డాయి. ఇంకా ఏం చెయ్యాలి ఈ లంజిది? గూడెంలో ఏ నా కొడుకుని అడిగినా దీని బాగోతం బయటపడుద్ది. పిల్లగాడు పెద్దోడయిండే, ఏ మాత్రం సిగ్గు పెట్టలేదు దేవుడు దీనికి అసలు. ఊడిపోతున్న లుంగీ సరిచేసుకొని మళ్ళా కొట్టడానికి వస్తున్నాడు బాబాయ్. ఎవడ్రా నా బట్ట దీని సంసారంలో నిప్పులు పోసింది? ఎవరైనా కుసాలుగా బతికితే కంట్లో నిప్పులు పోసుకునే రకాలు ఈ గూడెం మంద. అసలు మంది మాటలు వినడానికి సిగ్గులేదురా నీకు? పిన్నంని రెక్కపట్టి పైకి లేపింది అమ్మ. ఇంటికి తిరిగి నడిచేటప్పుడు చీకట్లో కుక్కల అరుపులకి భయపడి అమ్మ కొంగు పట్టుకుని కాళ్ళు ఈడుస్తున్నా. పిన్నం మాత్రం మౌనంగా మా వెనకాల నడుస్తుంది. ముక్కు ఎగదీసుకున్నప్పుడో చెదిరిన జుట్టుని ముడేసుకున్నప్పుడో తప్ప మా వెనకాల ఒక మనిషి ఉన్నట్టు జాడే లేదు. బహుశా ఆ రోజే వానగుంటలాటలో నా మీద గెలిచి గట్టిగా అరిచి గోలపెట్టే మనిషి, ఉప్పుబిర్ర ఆటలో చీర అంచంతా మట్టి పూసుకునే మనిషి చనిపోయిందనుకుంటా. ఆ రాత్రి ఈతాకు చాప మీద ఒక చివరన నేను పడుకుంటే మధ్యలో రాజిగాడు, ఆ చివరన పిన్నం పడుకుంది. ఓ పక్కకి ఒత్తిగిలి పడుకునేసరికి చెంప ఆనించిన దిండంతా ముద్ద ముద్దగా తయారయింది తెల్లారేసరికి. ఆ రాత్రే తెలిసింది నాకు పిన్నం కళ్ళల్లో కూడా కన్నీళ్ళొస్తాయని. రాత్రంతా రాజిగాడు మెసులుతూనే ఉన్నాడు. ఏ అర్ధరాత్రి అప్పుడో నా మీద కాలేసి సోయి లేకుండా పడుకున్నాడు. గాలివానొచ్చిన తెల్లారి చెట్లన్నీ ఎలా చలనం లేకుండా స్తబ్దుగా ఉంటాయో అలా ఉంది గూడెం అంతా పొద్దున్నే. లేచేసరికి పక్కలో ఎవరూ లేరు. అమ్మేమో ఊళ్ళోకి పోయి వస్తూ కంట్లో ఏదో నలకపడిందాని మల్లే కొంగుతో తుడుచుకుంటుంది. బాబాయోళ్ళ మొత్తలకాడ ఇద్దరు ముగ్గురు పెద్దోళ్ళు ఉన్నారు. వేపపుల్ల నోట్లో వేసుకుని బయటకు నడుస్తుంటే యాడికిరా అని అమ్మ అరిచింది. చెవుడొచ్చిన వాడల్లే ఏమీ పట్టనట్టు గుంపు కాడికి నడుచుకుంటూ పోతుంటే రాజుగాడు వెనక నుండి వచ్చి కాళ్లకు చుట్టుకున్నాడు. ఎక్కిళ్ల మధ్య ఏడ్చుకుంటూ కూడ పలుక్కొని చెప్పాడు. అమ్మని తీసుకరా ఓ అన్నా.
చెయ్యి పట్టుకుని నడిపించుకుంటూ ఇంటికి పోయేసరికి అమ్మ గుమ్మంలో దిగాలుగా ఉంది. రాజుగాడిని దగ్గరికి రమ్మని చెప్పి ఒళ్ళో కూర్చోపెట్టుకుని వాడి బొగ్గ కంటి ఎండిపోయిన చీమిడిని తుడుస్తుంది. చిన్నోడా, పిన్నం వెళ్ళిపోయిందిరా. వీడిని కూడా తీసుకుపోతానని ఎంత ఏడ్చిందో పిచ్చిది. ఆ పెద్దోళ్ళు దాని మాట పడనిస్తేగా, ఇక రాదురా అది అని రాజుగాడిని ముద్దు పెట్టుకుంటుంది. తెల్లారగట్లప్పుడు బాబాయ్ ఇంటికొచ్చాడని, మళ్ళీ ఏదో గొడవ పెట్టుకున్నారని, ఈసారి రోకలి బండతో వీపు మీద కొడితే పిన్నం పది నిమిషాలు స్పృహ తప్పి పడిపోయిందని, ఇంకా వినరాని బూతుమాటలని, ఇవన్నీ పడే కంటే వెళ్ళిపోవడమే మంచిదని పిన్నం అంటే బాబాయేమో చీరలన్నీ బయట పారేశాడని, రాజుగాడిని ఎత్తుకొని పోతుంటే పెద్దోళ్ళొచ్చి వాడిని చంకలోంచి లాక్కొని, నీతో పెరిగితే అన్ని నీ బుద్ధులే వస్తాయే, వాడిని ఇక్కడే పెంచుతాం అని ఇక్కడే ఉంచారని, ఇలా నేను నిద్రపోయినప్పుడు జరిగిన విషయాలన్నీ ముక్కలు ముక్కలుగా ఒక క్రమమంటూ లేకుండా అతికించి చెప్పింది అమ్మ. ఎందుకోగాని ఆ రోజు నుండి బాబాయి గూడెమోళ్లతో కలవడం మానేశాడు. నలుగురు కూడిన చోట తన గురించే మాట్లాడుకుంటున్నారని భయం అనుకుంటా. చీకటి తెరలు పూర్తిగా వీడకముందే పనికి పోవడం, మళ్ళా కర్రి చీకటి గుప్పుమనేదాకా ఇంటికి రాకపోవడం, తెల్లారుజామున పనికెళ్లేలోపు అన్నం వండి ఇద్దరిడిచిన బట్టలు ఉతికేవాడు. రాత్రి వచ్చిన తర్వాత రాజుగాడికి నీళ్లు పోసి అన్నం తినిపించి నిద్రపుచ్చేవాడు. ఆదివారం ఇంట్లో ఉన్నా బయటకొచ్చేవాడు కాదు. మా ఇంట్లో ఎప్పుడైనా సీయకూర వండినప్పుడు బాబాయికి ఇచ్చిరమ్మని అమ్మ చెప్పేది. పిన్నం లేని ఇల్లంతా శూన్యంలా, బూజుపట్టిన దండెం మీద వేలాడుతున్న బట్టలన్నీ లోపలికి వెళ్ళిన మనుషులందర్నీ వెక్కిరిస్తున్నట్టు ఉండేవి. ఎప్పుడైనా నేనో రాజుగాడో పిన్నం ఊసు తీస్తే పొగచూరిన తాటాకు కప్పు వైపు చూస్తూ తనలో తానే నవ్వుకునేవాడు బాబాయ్, బాధని దిగమింగుకుంటూ. రాజుగాడు హాస్టల్కి వెళ్ళిన తర్వాత మనిషి ఒంటరయ్యాడు. ముసలోడైపోతున్నాడనే దానికి గుర్తుగా జుట్టంతా తెల్లబడటం మొదలెట్టింది. ఎన్నోసార్లు అమ్మని అడిగిన పిన్నం ఎక్కడుందని, ఎందుకు వెళ్ళిపోయిందని. కానీ ఎప్పుడడిగినా ఏదో ముక్తసరిగా ఒక మాట చెప్పి తప్పించుకునేది. వాళ్ళు వీళ్ళు చెప్పుకుంటుండగా విన్నది ఏమిటంటే, పిన్నం మధిరలో ఏదో హోటల్లో పనికి కుదిరిందని, అక్కడే ఏదో ఇంట్లో అద్దెకి ఉంటుందని. ఆ పదేళ్ల కాలంలో పిన్నం ఊరొచ్చిన ఊసే లేదు. కానీ నెలకోసారైనా రాజుగాడి దగ్గరికి వెళ్ళేదట. పొద్దున్న గేటు తీసేసరికి అందరికంటే ముందే ఉండి రోజంతా వాడికి కావాల్సినవన్నీ కొనిపించి అందరికంటే చివరగా వెళ్ళేదట ఇంటికి ఏడ్చుకుంటూ.
రాజిగాడు తొమ్మిదిలో ఉన్నప్పుడు బాబాయి కాలు విరిగింది. పైగా తాగుడెక్కువై సరిగా తినక మంచాన పడ్డాడు. టైంకి ఇంత వండి పెట్టేవాళ్ళు లేక పస్తులుండేవాడు జబ్బు చేసిన రోజుల్లో. బాబాయికి పిన్నం విలువ తెలిసొచ్చిందో లేక తోడు కావాలని అనిపించిందో తెలియదు కానీ తన కోసం ఒక పెద్ద మనిషిని పంపించాడు. ఇంకొకసారి తనే వెళ్ళాడు తీసుకురావడానికి. నిన్ను పెళ్లి చేసుకున్న మనిషి చచ్చిపోయి చాలా రోజులైంది. ఇప్పుడు ఆ ఊరు ఆ ఇంటికి నేనెలా రావాలి? శవంతో కాపురం చేయడానికి వచ్చావా ఇప్పుడు అని లోపలెవరికో చట్నీ వేయడానికి వెళ్ళింది. హోటల్కి వచ్చే మనిషితో మాట్లాడినట్టు ఒక మాట అనేసి తన పనిలో తాను మునిగిపోయిందట పిన్నం. కొత్తగా కట్టిన మధిర ఫ్లైఓవర్ కింద కూర్చొని బిత్తర చూపులు చూస్తున్న బాబాయిని ఎవరో ఆటో డ్రైవర్ ఊరికి తీసుకొచ్చాడు. అప్పటికే తాగి ఉన్నా మళ్ళా తాగటానికి సారాయి తెమ్మని రాజిగాడిని కొట్టుకాడికి పంపాడు. రాజిగాడికి జరిగిందంతా చెప్పి చిన్న పిల్లోడ్లా ఏడ్చాడట ఆ రాత్రి బాబాయి. రాజిగాడు పదో తరగతి గట్టెక్కపోయేసరికి కరెంటు పని నేర్చుకునే పనిలో కుదిరాడు. ఓ మూడేళ్లు డక్కీ ముక్కీలు తిన్న తర్వాత సొంతగా ఊళ్ళో పొలం కాడుండే బావి మోటార్లు బాగు చేయడం మొదలెట్టాడు. అమ్మ ఏ రోజైనా మనేదిగా ఉన్నప్పుడు మాత్రం దగ్గర కూర్చోపెట్టుకొని సందర్భానికి పొసగని మాటలు చెప్పేది నాకు. చిన్నోడా, రేపు ఎవరైనా నిన్ను నమ్ముకొని వచ్చినప్పుడు వాళ్ళనెప్పుడూ సూటిపోటి మాటలు అనక. నాకు నువ్వు ఎట్లా ముద్దో ఆ మనిషి వాళ్ళ అమ్మోళ్ళకి అంతే ముద్దు కదా. ఆ పిల్లకి కొన్ని ఇష్టాలుంటాయి. ఏ మనిషిని కష్టపెట్టకుండా బతకాలి చూడు నువ్వు చిన్ని. అమ్మ నోటెంట ఎప్పుడు ఇలాంటి మాటలొచ్చినా నాకు మాత్రం ఒక్కటే గుర్తొచ్చేది. ఆ రోజు రాత్రి నేను అలా మోగగా పడుకోకుండా పిన్నంని అడిగి ఉంటే బహుశా ఇలానే మాట్లాడేదేమో తను కూడా. పోయినేడాది నాన్న చనిపోతే పద్నాలుగేళ్ల తర్వాత పిన్నం ఊరొచ్చింది. పిన్నం ఊళ్ళో ఉన్నంతకాలం నాన్నతో రోజూ పరాచకాలాడేది. వయసుతో పాటు పెరుగుతున్న నాన్న పొట్టని చూసి, చిన్నోడా, నీ తమ్ముడో చెల్లో మీ అయ్య పొట్టలో దాసుకున్నారో అని గేలి చేసేది. చావు కబురు ఎవరు చెప్పారో తెలియదు కానీ ఉదయం ఎనిమిదిన్నర కల్లా వచ్చేసింది. రోజంతా ఎవరితో మాట లేదు పలుకు లేదు. నాన్నని పడుకోబెట్టిన మంచం ఎడం పక్కన ఉన్న పందిరి గుంజను ఆనుకొని మౌనంగా ఏడుపు. బొందలగడ్డకి పోతూ ఉంటే నా చేతిలో చెయ్యేసి నా వెంటే నడిచింది. మట్టేసేంతవరకు నాతోనే ఉండి నాన్నకి నేనెంత ఇష్టమో చెప్పి తన పేరు గుర్తుండేలా ఏదో ఒకటి చెయ్యాలరా చిన్నోడా నువ్వు అని చెప్తూనే ఉంది. సాయంత్రం ఇంటికొచ్చి చూస్తే ఎవరికీ చెప్పకుండానే వెళ్ళిపోయింది. మళ్ళా ఇదిగో ఈరోజు ఇలా నన్ను మజ్జిగ పోసుకురమ్మని బ్రతిమలాడుతుంది. లైటు వెలుతురుకు పురుగులు పడకుండా డెర్సా గిన్నెలన్నిటికీ మూతలేశారు. పెరుగు చట్నీ మూత తీసి అన్నంకి రెండింతలు అయ్యేలా పెరుగు పోశా.
నిండుకున్న పళ్ళెం ఒలికిపోకుండా జాగ్రత్తగా పట్టుకొని టెంట్లోకి నడిచా. ఆలోపు అమ్మేమో పిన్నం కుడి చేతికి పసుపు రాస్తోంది. పొద్దున్న గొడవలో గాజులన్నీ చిట్లి రక్తం కారింది ఆ చెయ్యే కదా. రాజుగారి పెళ్లి చూపులప్పుడు కానీ పప్పన్నమప్పుడు కానీ పిన్నంని పిలవాలనే ఆలోచన ఎవరికీ రాలేదు. కానీ చర్చిలో పెళ్లి చేసేటప్పుడు అబ్బాయి తల్లిదండ్రులు ఖచ్చితంగా ఉండాలి కదా అని ఎవరికీ చెప్పకుండా అమ్మే పిన్నంకి ఫోన్ చేయమంది. ఇవాళ పొద్దున్నెప్పుడో వచ్చినా పెళ్లితో తనకేమీ సంబంధం లేనట్టు ఎక్కడో మూలన కొంగు ముసుగేసుకొని కూర్చొని పెళ్లి చూస్తుంది. పెద్ద పాస్టర్ గారు అప్పటిదాకా పెళ్లి జంటతో పరిశుద్ధ వాక్యాలు చదివించి అసలు పెళ్లి తంతు ఇక మొదలవుతుందని మేళగాళ్ళని రెడీగా ఉండమని సైగ చేశాడు. అమ్మాయి తల్లిదండ్రులని ముందుకు రమ్మని చెప్పి, ఈ అబ్బాయికి మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేయడం ఇష్టమేనా అని అడిగాడు. వాళ్ళు అంగీకారంగా తలలూపడంతో అబ్బాయి తరపు పెద్దల్ని ముందుకు రమ్మని మైకులో చెప్పాడు. గుంపులో ఏదో గుసగుస మొదలైంది. బాబాయి ముందుకు నడుస్తుంటే ఎవరో పిన్నంని పేరు పెట్టి పిలిచి ముందుకు పో అని అరిచారు. పక్కనున్న ఎవరో లెమ్మని ఒత్తిడి చేస్తున్నారు. అందరి ముందు దోషిగా మెల్లగా నిలబడింది పిన్నం. ముందుకు నడుద్దామని అనుకునేలోపు ఎవరో అమ్మాయి తరపు మనిషి, నీలాంటి లంజలు దీవిస్తే మా అమ్మాయి కూడా నీలాగే పరాయి ఊరిలో బిచ్చమెత్తుకుంటుందే, అసలు ఎవడు పిలిచాడే నిన్ను పెళ్లికి, నీ బాగోతమంతా మాకెరుకే అని పిన్నం జుట్టు పట్టుకుని లాగి కింద పడేశాడు. ఎక్కడో ముందు కూర్చున్న అమ్మ అందర్నీ తోసుకుంటూ వెళ్ళి పిన్నంని కొట్టిన మనిషిని కోపంతో నెట్టింది. నువ్వెవడరా దీనిమీద చెయ్యేయడానికి? నీ కళ్ళల్లో ఎవరూ కారం పోయలేదారా ఇంకా, సిగ్గుమాలోకం తప్పిన చెడ్డ నా కొడకా అని పిన్నంని పక్కకి తీసుకుపోతుంది. ఈలోపు అమ్మాయి తరపు కొందరు, గూడెం పెద్దోళ్ళు కొందరు మాటా మాట అనుకున్నారు. అమ్మ ఇంకా ఏదో ఆవేశంగా మాట్లాడుతుంటే అవతల గుంపులోనున్న మనిషి ఎవరో అంది, ఎందుకమ్మా నీకు మాలా రోషం పొడుచుకొస్తుంది? కన్న కొడుకే సప్పుడు చేయకుండా ఉంటే మధ్యలో నీకేమొచ్చింది? పిన్నం అక్కడి నుండి బయటికి నడిచింది. అమ్మ నన్ను ఉండమని చెప్పి తనతో పాటే నడుచుకుంటూ వెళ్ళింది. అప్పుడు వెళ్ళిన తర్వాత ఇదిగో ఇలా ఈ చీకటి టెంట్లో కూర్చొని అన్నం తింటూ కనిపించింది. చిన్నోడా, పెళ్లి బాగా జరిగింది కదరా, అమ్మాయి కూడా చూడ్డానికి సుక్కల్లే ఉంది. సరే కాని ఈ ఇత్తరాకులేంద్రా ఎవరూ తీయలే? పిన్నం మాట్లాడుతున్నంతసేపు ఎందుకో ఒకటే దృశ్యం లోపల తిరుగుతుంది. ఎందుకు ఆ రోజు నేను పిన్నంని ఏమీ అడగకుండా పడుకున్నానా అని. ఒకవేళ అడిగినా ఏమైనా చెప్పి ఉండేదా అని. అసలెందుకు పిన్నం నువ్వు వెళ్ళిపోయావు ఆ రోజు? ఎన్నో రోజులు నలిగిన ప్రశ్న అనాలోచితంగా వచ్చేసింది బయటికి. తింటున్న మనిషల్లా కాస్త ఇత్తరాకుని పక్కనెట్టి చాలాసేపు చూసింది నా వైపు. కొన్ని విషయాలు మనతోనే పుట్టి మనతోనే చచ్చిపోవాలి చిన్నోడా, ఎవరికీ తెలియకుండా ఉంటేనే మంచిది అలాంటి మాటలు.
ఎన్నో రోజులు దాచుకున్న కష్టం, బాధ బయటకొచ్చేశాయి. ఓ పది నిమిషాలు ఉరుములు మెరుపులు తర్వాత కరెంటు పోయింది. చిన్న చిన్న చినుకులు మొదలయ్యాయి. చిన్నోడా, వాళ్ళు ఇంకా చదివింపు పాన్పు మీదే ఉన్నారా? వెళ్ళి వాళ్ళకి ఆ గ్యాస్ లైట్ బుడ్డి వెలిగించిపోరా అని పిన్నం చేతులు కడుక్కోవడానికి లోటా వెతుక్కుంటుంది. పొద్దున్న అంత గొడవవుతున్నా తాళి కట్టాలనే ధ్యాసేగాని నా అమ్మని ఎవడ్రా కొట్టేది అని ఒక మాట కూడా అనలేదు వాడు. వాళ్ళ కోసం ఎందుకు నువ్వు ఇంకా తపన పడ్డం పిన్ని అని కోపంగా కుర్చీని తన్నా. తిన్న ఇత్తరాకుని తట్టలో వేస్తూ చెప్పింది. చిన్ని, నీకు నేను చెప్పిన మాట గుర్తులేదా? నువ్వు నా పెద్ద కొడుకు, ఎంతైనా వాడు చిన్న కొడుకు కదరా. నేను లైట్ ఇచ్చి వచ్చేలోపు ఆ ఎంగిలి ఇత్తరాకుల తట్ట నెత్తినెత్తుకొని పోతుంది. వానకి ఆ తట్టలోని ఆకుల్లో ఉన్న ఎంగిలి మెతుకులంతా పిన్నం మొహం మీదకి కారుతున్నాయి. ఓ మెరుపు మెరిసి వెలుగు వెలిసిన తర్వాత పిన్నం ఆ చీకట్లో ఎవరికీ కానరాకుండా మాయమైపోయింది.